మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, ఉదయకాల శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నాము. మరి చాలామంది ఈ లోకంలో వారు జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి ఉదయము వారికి నచ్చిన పనులు వారు చేసుకోవడం మనం గమనిస్తూ ఉన్నాం. అది తప్పు అని నేను చెప్పడం లేదు, కానీ మరి మనలను ఏ దేవుడైతే పుట్టించాడో, మనలను ఏ దేవుడైతే పోషిస్తూ ఉన్నాడో, మనల్ని ఏ దేవుడైతే బ్రతికిస్తూ ఉన్నాడో, మన పట్ల ప్రణాళిక కలిగిన దేవుని మాట వినడం అనేది మనకెంతో ఆశీర్వాదం. ఎందుకు ఈ విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని వాక్యంలో మరి దేవుని మీద మనసు కలిగినటువంటి దావీదు కీర్తనల గ్రంథం అరవై మూడవ కీర్తన భాగంలో మరి దావీదు ప్రతి ఉదయము మరి నీ సన్నిధిలోనికి నేను వస్తున్నాను, నా కంఠస్వరము నీకు వినపడేటట్లుగా నేను బ్రతుకుతాను అని తాను మాట్లాడినట్లుగా మనం లేఖనములో మనం చూస్తున్నాం. ప్రతి ఉదయం దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్న మనము బహుగా వర్ధిల్లుతామని తనకు అర్థమైంది. మరి ఉదయం లేవగానే సెల్ ఫోన్ చూస్తున్నాం మనం. ఉదయం లేవగానే చీపురు పట్టుకుంటున్నారు కొందరు, ఉదయం లేవగానే పొలం పనులకు వెళ్ళిపోతున్నారు కొందరు. అంటే దేవుని ప్రణాళికను మనం ఏం చేస్తున్నామంటే మనకి ఇష్టం వచ్చినటువంటి ఆలోచనలకు అప్పగించేసి దేవుణ్ణి మనం పట్టించుకోవట్లా. ఈరోజు దేవుణ్ణి మనం పట్టించుకొని ఆయన మహిమ కొరకు నేను నిలబడాలని ఆశించే ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేగగానే దేవుని సముఖములో ఆయనను మదిలో ధ్యానం చేస్తూ ఆ రోజంతటికి ఆయనను మనము కాపుదల ఇవ్వమని అడుగుతూ మనలను ఆయనకు అప్పగించుకుంటే అది ఎంతో ఆశీర్వాదమని మరి దేవుని పక్షాన నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. నా దేవుడవు నీవు, వేకువనే నిన్ను వెదుకుతున్నాను, ప్రతి ఉదయం నా కంఠస్వరం నీకు వినిపింపజేస్తాను అంటూ మరి దేవుని సన్నిధిలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మీరు గమనించండి, ఎందరో కష్టపడుతున్నారు, కానీ వారికున్న కష్టార్జితం ఆశీర్వాదకరంగా లేకుండా ఎంతో నష్టపోతున్నారు. తీసుకొచ్చింది కొద్దిగా, ఖర్చు అయ్యేది ఎక్కువ అయిపోతుంది. కానీ నీతివంతుడు అనగా దేవుని మాట వినేవాడు కొద్దిగా సంపాదించినా బహు ధనవంతుల కంటే, బహుమంది ధనవంతుల కంటే అతడు సంపాదించిన కొంచెమే ఆశీర్వాదకరంగా ఉంటుందని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన సెలవు లేకుండా భోజనము చేసి సంతోషించడం అసాధ్యము అని వాక్యం చెబుతుంది. అంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు నీకు కాపుదలిచి భద్రత కలుగజేసిన దేవుడు నీ కష్టార్జితాన్ని ఆశీర్వదించి నిన్ను వర్ధిల్ల చేస్తూ ఉన్నట్లయితే నువ్వు ఎంతగా సంతోషిస్తావు ఒకసారి ఆలోచన చేయి. అందుకే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఆయన ఆలోచన నీ హృదయంలో ఉన్నట్లయితే యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఇలాగూ ఆశీర్వదించబడునని వాక్యము సెలవిస్తుంది. దేవుని మీద మనసు పెట్టినప్పుడు విస్తారంగా దీవించబడతాడని వాక్యం సెలవిస్తుంది. యెహోవాయందు భయభక్తులు కలిగినప్పుడు మన చేతుల కష్టార్జితాన్ని దీవించే దేవునిగా మనము గుర్తించాలని ప్రభు పక్షాన్ని మీకు మనము చేస్తూ ఈ ఉదయకాలపు శుభాలు మీకు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.